METRO UDAYAM news కి స్వాగతం. రేపు జరగబోయే స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని వరంగల్లో బీజేపీ నాయకుడు గంటారవి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజల్లో దేశభక్తి జ్వాలను రగిలించేందుకు భవ్యమైన తిరంగా ర్యాలీ నిర్వహించారు. జెండాలతో, నినాదాలతో ఊరంతా ఊపిరి తీసుకోనివ్వని దేశభక్తి సందేశాలు వినిపించాయి. వర్షం కురుస్తున్నా పట్టించుకోకుండా యువత దేశమాతకు గౌరవం తెలుపుతూ ర్యాలీలో పాల్గొన్నారు.
వందే వందే మాతరం మాతరం
మాతరం, మాతరం, వందే మాతరం,
మాతరం మాతరం
వందే మాతరం.
బోలో భారత్ మాతా కీ బోలో భారత్ మాతా కీ జై జై మాతా
జై, జై, భారత్ మాతా,
జై జై మాతా
భారత్ మాతా.
జై జై మాతా భారత్ మాతా భారత్ మాతా కీ.
ఈరోజు వరంగల్లోని యువత అంతా ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం అనే విధంగా భారతీయ సంస్కృతి సంప్రదాయాలు వివిధ తెగలకు సంబంధించిన వారు ఉన్నా కూడా ఒక జాతీయ భావంతో దేశభక్తితోని కలిసిమెలిసి ఉంటారనే నిదర్శనంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో, యువత ఆధ్వర్యంలో త్రిరంగ యాత్రను చేపట్టడం జరిగింది. ఈ త్రిరంగ యాత్రలో నగరంలోని యువత మరియు కాలేజ్ విద్యార్థులు అందరూ కూడా దేశభక్తితో ఈరోజు తిరంగ యాత్రను వర్షాన్ని కూడా సైతం చేయకుండా భారీ ఎత్తున దాదాపు రెండు మూడు వేల మంది పైచిలుగా జాతీయ జెండాలు పట్టుకొని భారత్ మాతాకి జై అనే నినాదంతో ఈ యాత్రను కొనసాగించడం జరుగుతుంది. జాతీయత భావాన్ని ప్రజలలో పెంపొందించడం పెంపొందించడం కోసం ఈ యాత్ర ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాం.